కాంగ్రెస్ పార్టీని ర్యాలీ చేయగలిగాడు రేవంత్ రెడ్డి, ప్రతిపక్షాలని గందరగోళపరచగలిగాడు. ప్రజల ముందు ప్రతిపక్షాలు ఎక్స్పోజ్ అవుతున్నాయి, అరే ఇంత గింజుకుంటున్నారు ఏంటి వీళ్ళు, ఇంత గందరగోళం పడుతున్నారేంటి అని. మూడవది, ఇది ప్రజలకు పెద్దవారికి మధ్య ఘర్షణగా. సో బట్ ఎప్పుడైనా ప్రజలు పెద్దవారికి పేదవారికి మధ్య ఘర్షణ వస్తే ప్రజానీకం పెద్దవారి పైన చర్యలు ఆహ్వానిస్తుంది. అంటే క్లియర్గా ప్రజలు వర్సెస్ బడాబాబులు. ఇది రేవంత్ రెడ్డికి భారీగా ఉపయోగపడుతుంది. మీరు చూడండి, ఇప్పుడు రేవంత్ రెడ్డి ముట్టుకుంటే ప్రజలే వస్తారు. చూడండి, బడాబాబుల భరతం పడితే రేవంత్ రెడ్డిని బతకనిస్తలేరు. చూడండి, నాగార్జున సంగతి తెలిస్తే బతకనిస్తలేరు. చూడండి, రాజకీయ నాయకుల సంగతి తెలుస్తానంటే పాపం రేవంత్ రెడ్డిని బతకనిస్తలేరు. కానీ Revanth Reddy will be a Robin Hood. మీరు ఇలాగే కొనసాగితే, ప్రతిపక్షాలు ఇలా గందరగోళ పడుతుంటే, రేవంత్ రెడ్డి Hydraa ముందుకు వెళ్తుంటే ఒక పెద్ద రాబిన్హుడ్ తరహా రాజకీయం వస్తుంది. రేవంత్ రెడ్డి రాబిన్హుడ్ ఇమేజ్ను సంతరించుకుంటాడు. ఎందుకంటే ప్రజల తరఫున చేస్తున్నా నేను భగవద్గీత నాకు స్ఫూర్తి, శ్రీకృష్ణ పరమాత్మ చెప్పాడు నాకు, మా పార్టీ వాళ్ళైనా వదలా అంటున్నా కదా, ఇది ధర్మయుద్ధము అంటున్నాడు. సో ఇవాళ సామాన్యుడు అంటే ఎవరు వ్యతిరేకిస్తారు Hydraa యాక్షన్ను? సో మీరైనా నేనైనా ఎప్పుడు వ్యతిరేకిస్తాం? మనకు ఆ FTL కింద ల్యాండ్ ఉంటే వ్యతిరేకిస్తాం. అది కూడా మళ్ళాంటి వాళ్ళు చైతన్యం ఉన్నవాడు ఒకవేళ పొరపాటున FTL buffer జోన్లో కొన్నా.